ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ టీడీపీ జనసేన అభ్యర్థిని ప్రకటిస్తున్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి సుజనా చౌదరి గారికి టికెట్ ఇవ్వడం పట్ల మనతో స్పందించడానికి విజయవాడ యువ కార్పొరేటర్ పడికిపాటి చైతన్య రెడ్డి మనతో ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి సుజనా చౌదరి గారిని బరిలో దింపుతున్నారు. ఇక్కడ షేక్ ఆసిఫ్ గారికి సుజనా చౌదరి మధ్య వ్యత్యాసం ఏంటి, అసలు ఏం చెప్తారు?
సార్, ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గెలుపు అనేది, ఎమ్మెల్యే టికెట్లు అనేది ఒక హాట్ కేక్గా మారింది ఈరోజు ఇక్కడ హోల్ స్టేట్లో. ఎందుకు అనంటే ఒక పక్కన అతి సామాన్యమైన వ్యక్తి, మరో పక్కన అపర కుబేరుడు, వీళ్ళిద్దరికీ మధ్యలో పోటీ, అంటే పేదవాడికి పెత్తందారుడికి మధ్యలో జరగబోయేటువంటి యుద్ధం ఇది. మరి ఈ యొక్క యుద్ధంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకున్నట్లయితే అతి సామాన్యులకి, పేదవాళ్ళకి, పార్టీని నమ్ముకున్న ప్రతి కార్యకర్తకి న్యాయం జరగాలి అన్న యొక్క ఆలోచనలో ఈరోజు మరి ఆసిఫ్ అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా పార్టీ కోసం, ప్రజల కోసం మరి జగనన్న వెంటే నిలబడి గతంలో కార్పొరేటర్గా చేసి ఆ టైంలో మరి డబ్బాసి చూపించి జలీల్ ఖాన్ గారు టీడీపీలోకి వెళ్ళిపోయి వీళ్ళని కూడా రమ్మన్న సమయంలో జలీల్ ఖాన్ గారు వెంట వెళ్లకుండా పార్టీ కోసం నిలబడినటువంటి వ్యక్తి ఆసిఫ్ గారు. మరి అటువంటి వ్యక్తులకి న్యాయం జరగాలి అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనారిటీ అయినటువంటి ఆసిఫ్ గారికి, ఆర్థికంగా అంత భరోసా లేనటువంటి వ్యక్తికి ఈరోజు ఇక్కడ చాలా ధైర్యంతో టికెట్ ఇస్తే, మరి ఈ యొక్క సామాన్యుని ఎదుర్కొనే ధైర్యం మరి అటు టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరికీ లేక టీడీపీలో ఇక్కడ నాయకులు కరువయ్యి జనసేనలో ఉండేటువంటి పాపం నాయకుడికి ఇక్కడ మా నాయకుడిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేదని చెప్పేసి ఒక అపర కుబేరుణ్ణి ఢిల్లీలో రాజకీయం చేసుకునే వాడిని తీసుకొచ్చి ఇక్కడ గల్లీ రాజకీయంలో కూర్చోబెట్టారు అని అంటే ఎంత భయపడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యూహాలకి వీళ్ళందరూ కూడా అని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఈరోజు సుజనా చౌదరి అనే వ్యక్తిని నిజంగా అతన్ని కలవాలి, రేపు అతను ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవాలి అని అంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కష్ట నష్టాలు తెలుసుకోవాలి, ప్రజల యొక్క భావాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలి. మరి ఈరోజు ఆసిఫ్ అనే వ్యక్తి అన్ని డివిజన్లు కూడా 22 డివిజన్లు తిరగడం, కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని కలవడం, వారి కష్ట నష్టాలు తెలుసుకోవడం అన్నీ కూడా జరిగింది. గతంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు అలాగే తిరిగారు, ఇప్పుడు ఆసిఫ్ గారు అలాగే తిరుగుతూ ఉన్నారు. మరి సుజనా చౌదరి అనే వ్యక్తి ఆ కొండలు ఎక్కగలడా? ప్రజల దగ్గరికి వెళ్ళగలడా? ఏసీ కారుల్లో మరి చార్టెడ్ ఫ్లైట్స్లో తిరిగేటువంటి వ్యక్తి సామాన్యమైన ప్రజల దగ్గరకు వచ్చి కొండలెక్కి గుట్టలెక్కి వాళ్ళ యొక్క పేద ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళ యొక్క కష్ట నష్టాల పాలు పంచుకునే అంత ఆలోచన ఆయన చేయగలడా అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజానిక అందరికీ కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. మరి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో చూసుకుంటే 40% మంది ప్రజలందరూ కూడా కొండ ప్రాంతాల్లో ఉంటారు. మరి ఆ యొక్క కొండ ప్రాంతాలు ఇప్పటికీ మేము చాలా అభివృద్ధి చేయడం జరిగింది గత 5 ఏళ్ళుగా. మరి ఆసిఫ్ గారు వచ్చిన తర్వాత ఈ 2-3 నెలల పాటు అన్ని కొండ ప్రాంతాలకి వెళ్ళడం, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పలకరించడం కూడా జరిగింది. మరి ఇటువంటి సమయంలో ఈ యొక్క సుజనా చౌదరి అనే వ్యక్తి మరి గతంలో పెద్ద పెద్ద స్థాయిలు అనుభవించిన అతను గల్లీ స్థాయిలోకి వచ్చేసి ఈరోజు ఒక అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవాలి అనుకోవడం ఎంతవరకు సమంజసం? అంటే వాళ్ళకి ఇక్కడ భయపడి డబ్బు కులం అనే ఒక కులాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆయన ఏ కులమా ఏంటి అనేది పక్కన పెట్టేస్తే డబ్బు కులాన్ని తీసుకొచ్చి డబ్బులు వెదజల్లి ప్రజలని కొనాలి అనుకునేటటువంటి ఆలోచనలు ఇక్కడ సుజనా చౌదరిని దింపడం జరిగింది. కానీ పశ్చిమ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చాలా తెలివి కలవారు. వాళ్ళకి కావాల్సింది ప్రేమ, అభిమానం, ఆప్యాయత లాంటి ఇవి కావాలి. అలాగే అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు అందించారు. ఈ 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కావాల్సినంత అభివృద్ధిని ఇక్కడ చేయడం జరిగింది. జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమాన్ని అందించడం జరిగింది. అలాగే ఎక్కడ కనబడితే అక్కడ ఎటువంటి చిన్న స్థాయి వ్యక్తినైనా సరే భుజం మీద చెయ్యేసి పలకరించేటంత ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు చూపించారు. అదేవిధంగా ఈరోజు ఆసిఫ్ గారు కూడా చూపిస్తా ఉన్నారు. ఇదంతా వదులుకొని రేపటి రోజున పొరపాటున ఆయన గెలిస్తే, సుజనా చౌదరి అనే వ్యక్తి ఇక్కడ విన్ అయితే, అతనికి ఇక్కడ ఒక పేదవాడికి కష్టం వస్తే అతన్ని కలవాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి? ఢిల్లీకి వెళ్ళాలా? హైదరాబాద్కి వెళ్ళాలా? ఏ ఫ్లైట్ మాట్లాడుకుని వెళ్ళాలి ఆయన్ని కలవాలంటే? అసలు పంజా సెంటర్లో ఎటు దారి ఎటు ఉందో ఆయనకు తెలుసా? అసలుకి ఎటు ఎలాగ, ఎటు వన్ టౌన్లో ఎటు తిరగాలి, లేదంటే భవానీపురంలో ఎటు తిరగాలి, హోల్ విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో ఏ ప్రాంతానికి వెళ్తే ఎటువంటి ప్రజలు ఉన్నారు, ఏ కులాల వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఈరోజు సుజనా చౌదరి అనే వ్యక్తికి ఏమన్నా తెలుసా? అతను ఏమన్నా ఇక్కడ స్థానికుడా? ఏది కాదు. ఇక్కడ స్థానికుడు ఎవరు? ఆసిఫ్ గారు. ఆసిఫ్ గారికి ఏ సెంటర్లో ఏ మనిషి ఉన్నాడు, ఏ వ్యక్తి ఉన్నాడు, ఏ పేదవాడు ఉన్నాడు, ఏ ధనికుడు ఉన్నాడు, ఎవరికి ఏ అవసరం ఉంది అనేది ఈరోజు ఆసిఫ్ అనే వ్యక్తికి తెలుసు. మరి సుజనా చౌదరికి ఏం తెలుసు? నిన్నగాక మొన్న టికెట్ అనౌన్స్ చేశారు. ఈరోజు కేవలం డబ్బులు వెదజల్లచ్చు, ఎన్ని డబ్బులైనా పడేసి జనాల్ని కొనుక్కోవచ్చు అన్న ఆలోచనలో మాత్రమే అతన్ని దింపడం జరిగిందే తప్ప ప్రజలకి అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించాలి, ప్రజలకు అండగా ఉండాలి అనే అటువంటి వ్యక్తిత్వంతో ఈ నాయకుడు రాలా. రెండోది, ఇతను ఒక పెద్ద స్కామ్స్టర్. ఎన్ని బ్యాంకులకు లూటీలు చేశాడో లెక్కే లేదు. కొన్ని వేల కోట్లు స్కామ్ చేసి ఆ డబ్బుల్ని అతను వ్యాపారాల వైపు మళ్లించుకుని అతను బాగుపడ్డాడే తప్ప దానివల్ల ఎంతోమంది ఆ బ్యాంకుల్లో ఇన్వెస్ట్ చేసినటువంటి ఎంతోమంది ప్రజలు ఇబ్బంది పడ్డ పరిస్థితి. ఈరోజు నిజంగా గత 4 రోజులుగా ఏ క్యాంపెయినింగ్కి వెళ్ళినా, ఎవరింటికి వెళ్ళి మాట్లాడినా సరే, అమ్మా ఇక్కడ మరి ఆసిఫ్ గారు ఒక పేదవాడు, సుజనా చౌదరి ఒక పెత్తందారు, వీళ్ళిద్దరిలో మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనేది మీరే నిర్ణయించుకోండి అని అంటే అతను పెత్తందారా పేదవాడు అనేది పక్కన పెడితే సుజనా చౌదరి అనే వ్యక్తికి మేము ఏ విధంగా కూడా సపోర్ట్ చెయ్యం. ఎందుకు అనంటే అతన్ని కలవాలంటే మేము ఏ ఊరు వెళ్ళాలమ్మా, విజయవాడలో ఏమైనా ఉంటాడా? రెండోది అతని గురించి బాగా తెలిసిన వాళ్ళు, అటువంటి నీచుడికి, అటువంటి ఒక స్కామ్స్టర్కి, అటువంటి ఒక డబ్బులు అన్నిటిని కూడా దొంగతనం చేసేటువంటి వ్యక్తికి మేము ఏ విధంగా ఓటేస్తాము? అతను ఇచ్చే 4 రూపాయలు మా మొహాన కొట్టి ఓట్లు లాగేసుకోవాలని చూస్తే అంత పిచ్చోళ్ళు ఎవరు ఇక్కడ లేరు అని చెప్పేసి కంఠాపదంగా మొహం చెప్తా ఉన్నారు ఈరోజు జనాలందరూ కూడా. గతంలో కూడా అంతకుముందు ఎలక్షన్స్లో కూడా ఒక కాలేజ్లో ఒక 50 కోట్లు మరి అంతకుముందు కోనేరు రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేసేటప్పుడు అక్కడ పెడితే ఆ డబ్బుల్ని కూడా ఒక దొంగ IT రైడ్ల టైప్లో కార్లు 4 కార్లు వేసుకునేలా 50 కోట్లు దొంగతనం చేసుకొచ్చినటువంటి ఘనత కూడా సుజనా చౌదరి గారిదే. ఇప్పుడు ఈరోజు ఈయన ఒక పెద్ద బిగ్ షాట్, చాలా డబ్బులు సంపాదించాడు, వేల కోట్లకు అధిపతి అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులన్నీ? న్యాయంగా వ్యాపారాలు చేసి సంపాదిస్తే వచ్చినాయా? బోలెడని డొల్ల కంపెనీలు పెట్టి ఆ డబ్బులన్నింటినీ కూడా ఆయన వ్యాపారాలకు మళ్లించుకొని అతను బాగుపడ్డాడే తప్ప ఎవరిని బాగు చేసిన పరిస్థితి లేదు. ఈరోజు ఆయన తిరిగేటువంటి కార్లు కానివ్వండి, వేసేటువంటి సూట్లు కానివ్వండి, వేసేటువంటి బూట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా పేదవాడికి తాకడానికి కూడా ఇష్టపడనటువంటి వ్యక్తి సుజనా చౌదరి. మరి అదే పేదవాడి చెమట కానివ్వండి, పేదవాడి కష్టం కానివ్వండి, పేదవాడి యొక్క బతుకు గురించి కూడా ఆలోచించేటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఆసిఫ్ గారు. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలుసు ఎవరిని గెలిపించుకుంటే న్యాయం జరుగుతుంది, పేదవాడికి ఏం కావాలి, అతనికి కావాల్సినటువంటి సదుపాయాలు కావాలి, పథకాలు కావాలి, చక్కగా కనబడితే పలకరించేటువంటి ఒక పలకరింపు కావాలి. అవన్నీ అందించడానికి పైన జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, ఇక్కడ ఆసిఫ్ గారు ఉంటారు. కాబట్టి ఇటువంటి వచ్చి కేవలం ఒక టూరిస్ట్ లాగా వచ్చి ఆ టూరిజంని ఎంజాయ్, ఆ టూర్ ఎంజాయ్ చేసేసి గెలిస్తే ఓకే, లేదంటే ఏముంది మళ్ళీ నేను ఢిల్లీ వెళ్ళిపోతాను అనుకునేటువంటి వ్యక్తి ఇక్కడ మాకొద్దు. మాకు నికరంగా ఇక్కడే గెలిచినా ఓడినా ఏం చేసినా ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి పార్టీ కావాలి, ప్రజల కోసం నిలబడేటువంటి వ్యక్తి కావాలి, అటువంటి నాయకుడు కావాలని చెప్పేసి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటాను. అటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఆసిఫ్ గారు ఇప్పుడు మాత్రం.
టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పొత్తులో భాగంగా చాలామంది తమ యొక్క పార్టీ నాయకులే తీవ్ర అసహనానికి గురవుతున్నారు, టికెట్లు రాలేదంటూ. అటువంటిది ఈరోజు బయట నుంచి తీసుకొచ్చి ఇటువంటి వ్యక్తులు నించోబెడుతున్నారు. అసలు సొంత పార్టీ నాయకులకే నమ్మకం లేదంటారా టీడీపీ కానీ జనసేన?
మరి ఈరోజు ఇక్కడ వెస్ట్లోనే చూసుకుంటే టీడీపీలో బుద్ధా వెంకన్న ఉన్నాడు, జలీల్ ఖాన్ గారు ఉన్నారు, అలాగే నాగుల్ మీరా గారు ఉన్నారు, ఎంఎస్ బేగ్ గారు ఉన్నారు. వీళ్ళందరూ టీడీపీలో ఉన్నటువంటి నాయకులే, వీళ్ళందరూ సీట్ ఆస్పిరెంట్సే. అంటే వీళ్ళెవ్వరిని చంద్రబాబు నాయుడు గారు నమ్మట్లేదా? వీళ్ళెవ్వరికి టికెట్ ఇచ్చినా ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి నిలబెట్టినటువంటి మా అభ్యర్థి మీద ఓడిపోతారు అన్న భయమేగా ఈరోజు. వాళ్ళే కాదు, డైరెక్ట్గా స్వయాన చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థుల మీద ఓడిపోతారన్న భయంతో అక్కడ మోదీ గారి దగ్గరికి వెళ్ళి పొత్తు తెచ్చుకోవడం జరిగింది. ఎంత పొత్తు తెచ్చుకున్నా ఈరోజు మోదీ గారు కూడా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే పరిస్థితి లేదు. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పనితీరు, ఆయన యొక్క పరిపాలన ఎలా ఉంది అనేది మోదీ గారికి తెలుసు. ఆయన అంతటా ఆయన పొగిడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటప్పుడు చంద్రబాబు నాయుడు కోసం ఏమి మోదీ గారు రాలా. ఈరోజు కేవలం పవన్ కళ్యాణ్ వెళ్ళి ఏదో భిక్ష అడిగి తెచ్చుకున్నాడు కాబట్టి మోదీ గారు వచ్చారే కానీ స్టిల్ ఇవాళకి కూడా చంద్రబాబు నాయుడు అంటే మోదీ గారికి నచ్చదు. అలాగే ఇక్కడ మరి బీజేపీ తరఫున క్యాండిడేట్ని నిలబెడితే బీజేపీ క్యాడర్ ఏరండి? ఈరోజు ఇక్కడ పార్టీ ఆఫీస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు పశ్చిమ నియోజకవర్గంలో. బీజేపీ కార్యకర్తలు ఎక్కడున్నారు? మొత్తం టీడీపీలో ఉండేటువంటి నాయకులు వచ్చి ఇక్కడ, అంటే టీడీపీ ముసుగులో ఉన్నటువంటి, బీజేపీ ముసుగులో ఉన్నటువంటి టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు ఇక్కడ పనిచేసుకుంటున్నారు. మరి లోకల్గా ఉండేటువంటి టీడీపీ నాయకులకి ఇస్తే కష్టపడి పనిచేస్తారుగా. లోకల్గా ఉండే ప్రతి నాయకుడిని పక్కన పడేసి అక్కడెక్కడో ఢిల్లీలో బీజేపీ కండువా వేసుకున్నోడిని తీసుకొచ్చి ఆ బీజేపీ ముసుగుతో టీడీపీ వాళ్ళ అంటే వీళ్ళందరూ కూడా ప్యాకేజీలకు అమ్ముడుపోయి ప్రతి ఒక్కడు కూడా సుజనా చౌదరి విసిరేసేటువంటి ప్యాకెట్ల కోసం, బిస్కెట్ల కోసం వెళ్ళి అవి ఎదుర్కొని ఈరోజు వచ్చి ఇక్కడ పనిచేయడానికి రెడీగా ఉన్నారు. ఇటువంటి వాళ్ళని నమ్మ ప్రజలు ఓట్లేసేది. అవతలు చూసుకుంటే పోతిన మహేష్, అతన్ని నమ్ముకొని పాపం పవన్ కళ్యాణ్ని నమ్ముకొని పోతిన మహేష్ నిజంగా ఈరోజు రోడ్డును పడ్డటువంటి పరిస్థితి. జాలేస్తూ ఉంది అతన్ని చూస్తూ ఉంటే. నిన్నటికి నిన్న చర్చికి వెళ్ళి ఏడుస్తూ ఉన్నాడు. ఎంత నమ్ముకున్నాను, ఎంత పోరాడాను, ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. అటువంటిది నాకు సీట్ ఇవ్వలేదు, నన్ను మోసం చేశారు, నాకు అన్యాయం చేశారు, నా బాధ ఎవడికి చెప్పుకోవాలో తెలియట్లేదు అని చెప్పేసి ఈరోజు రోడ్డును పడి ఏడుస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ పవన్ కళ్యాణ్ని నమ్ముకున్నా, చంద్రబాబు నాయుడు నమ్ముకున్నా చివరికి మిగిలేది చెప్పే అని చెప్పేసి బెస్ట్ ఎగ్జాంపుల్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలోనే అర్థమవుతా ఉంది. ఇట్లా వీళ్ళందరూ కూడా బయట నుంచి కుబేరులను తెచ్చుకొని మా మీద పోటీకి వదిలితే పేదవాడు ఓడిపోతాడు, వాడి దగ్గర డబ్బులు లేవు ఓడిపోతాడు అంటే పేదవాడి దగ్గర నిజాయితీ ఉంది, పేదవాడి దగ్గర పనితనం ఉంది, పేదవాడి దగ్గర ఇంకొక పేదవాడికి ఉన్నటువంటి కష్టం తెలుసు. అటువంటి వాడైతేనే వాళ్ళని అర్థం చేసుకోగలడు, పని చేసి పెట్టగలడు. ఎక్కడో పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉండి ఫ్లైట్లో తిరిగి, కారుల్లో తిరిగి, సూట్లు వేసుకునే వాడిని తీసుకొచ్చి డబ్బులు ఇసిరేసి ఆ రోజుకి ఆ రోజు డబ్బులు ఇసిరేసి ఓట్లు కొనుక్కుంటే ఆ రోజు ఓటేస్తే తెల్లారి ఓటేసిన తర్వాత నువ్వేమన్నా ఊరికే వేసావా, నా దగ్గర డబ్బులు తీసుకునేసావు కదా వెళ్ళిపో అన్న మాట మాట్లాడి ఆడెళ్ళి ఢిల్లీలో కూర్చుంటాడు. అటువంటి నాయకుల కోసం జనాలు ఎవరు కూడా ఎదురు చూడట్లేదు ఇక్కడ. ఖచ్చితంగా ఈరోజు పేదవాడికి పెత్తందారికి జరిగేటటువంటి సమరంలో గెలవబోయేది పేదవాడే. పెత్తందారు అనేవాడికి ప్రజలు ఎక్కడ కూడా పట్టం కట్టరు, పేదవాడినే గెలిపిస్తారు. మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారు సింగనమల ఎమ్మెల్యే క్యాండిడేటు మన ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. కామెడీ చేస్తూ ఉన్నాడు సభలో.
టిప్పర్ డ్రైవర్కి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి, మాజీ ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వకుండా, వాళ్ళ హస్బెండ్కి టికెట్ ఇవ్వకుండా వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఒక టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చాడు. అతను ఏం పోటీ చేస్తాడు, ఏం గెలుస్తాడు? ఎడమ చేత్తో సంతకాలు సంతకం కూడా ఎడమ చేత్తో ఏలు ముద్ర వేసుకునేటటువంటి వ్యక్తికి టికెట్ ఇస్తే ఏంటి అని తప్పేంటండి ఇస్తే? అంటే పేదవాడు అనేవాడు రాజకీయాల్లోకి రాకూడదా? అతను రాజకీయంగా ఎదగకూడదా? లేకపోతే అతను రాజకీయంగా వృద్ధిలోకి రాకూడదా? పేదవాడికి కూడా ఒక నాయకుడు అవ్వాలన్న ఆలోచన ఉంటుంది కదా. ఆ ఆలోచనల నుంచే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి వాళ్ళందరినీ కూడా నాయకుల్ని చేయాలి అని బయటికి తీసుకొచ్చాడు. అతనేమి కష్టం కొద్దీ, ఆకలి బాధ కొద్దీ అతను టిప్పర్ డ్రైవర్ అయ్యాడే తప్ప చక్కగా చదువుకున్నటువంటి వ్యక్తి. ఎంఏ ఎకనామిక్స్ చేశాడు, బీఈడి చేశాడు, మంచి చదువు, ఎడ్యుకేషన్ ప్రొఫైల్ చాలా బాగుంది. అయినప్పటికీ కూడా ఉద్యోగ అవకాశాలు చంద్రబాబు నాయుడు ఇవ్వకపోతే వెళ్ళి టిప్పర్ డ్రైవర్ అయ్యాడు. ఈరోజు అదే టిప్పర్ డ్రైవరు కొన్ని వేల మందికి, లక్షల మందికి ఇన్స్పిరేషన్గా మారబోతున్నాడు గెలిచి. ఖచ్చితంగా అక్కడ వెస్ట్లో ఇక్కడ మా ఆసిఫ్ అన్న గెలుస్తాడు. సింగనమలలో ఎవరైతే టిప్పర్ డ్రైవర్ అనే అతనికి టికెట్ ఇచ్చారో ఖచ్చితంగా ఆయన కూడా మా పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి కూర్చోబోతా ఉన్నాడు. మరి ఇక్కడ మా మైలవరంలో చూసుకున్నట్లయితే మరి అతను కూడా కోట్లకు అధిపతి అయినటువంటి వసంత కృష్ణప్రసాద్ కూడా ఒక ఇసుక వీరప్పన్, అతని మీద కూడా రేపటి రోజున గెలవబోయేది ఒక సామాన్యుడు, ఒక నిరుపేద, ఒక రైతు అయినటువంటి మన సర్నాల తిరుపతిరావు గారు ఖచ్చితంగా గెలుస్తారు. ఎక్కడెక్కడైతే పేదవాడి మీద పెత్తందారులందరూ కూడా పోటీ చేసి యుద్ధానికి తలపడతా ఉన్నారో ప్రతి చోట కూడా ఆంధ్ర రాష్ట్రంలో గెలవబోయేది పేదవాడే, ఇది రాసి పెట్టుకోండి.
చెప్పండి, మేము సిద్ధం అంటూ ముఖ్యమంత్రి స్వయాన ప్రజల్లోకి వస్తున్నారు. ఆయనకు వస్తున్న స్పందన ఈరోజు ఎలా ఉంది?
అశేష స్పందన లభిస్తుందండి. ఈరోజు మీరు ఏ సభలు చూసుకున్నా, ఏ గ్యాదరింగ్స్ చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటటువంటి మాట కోసం, ఆయన చేసేటువంటి దిశానిర్దేశం కోసం అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు జగనన్న ఒక్క మాట చెప్తే చాలు మేము బయటకు వచ్చి పని చేయడానికి, జగనన్న ఒక్క చూపు చూస్తే చాలు అదే మాకు 10,000 అని ఆలోచించేటువంటి కార్యకర్తలు వేల మంది ఉన్నారు. ఈరోజు ఏ నియోజకవర్గంలో జగనన్న వెళ్ళినా సరే బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈరోజు ఆయన చేసేటువంటి ఈ బస్ యాత్ర అంతా కూడా మాకైతే నిజంగా రాబోయే రోజులైన గెలుపు తర్వాత ఆయన చేయబోయేటువంటి విజయయాత్రలాగా ఉంది ఇది. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా విజయోత్సవ ర్యాలీ చేస్తామో ఆ విధంగా ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ఈరోజు ఎక్కడ చూసుకున్నా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఒక 2 లక్షల మంది ప్రజలు ఉంటే దాంట్లో తక్కువలో తక్కువ మినిమం 1,00,000 నుంచి 1,20,000 మంది దాకా బెనిఫిషరీస్ ఉంటున్నారు. అంతమంది బెనిఫిషరీస్, అన్ని బెనిఫిట్స్ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు అందించినప్పుడు ఎలా ప్రజలు ఆ మనిషిని మర్చిపోతారు? మరి ఆ రోజు నీ కష్టాలు తెలుసుకొని ఆ పాదయాత్ర సమయంలో ఎవరెవరు ఏ ఇక్కట్లు పడుతున్నారు, వాటిని ఏ విధంగా మనం మేనిఫెస్టోలో పొందుపరచాలని చాలా వర్కౌట్ చేసి వాళ్ళందరికీ కూడా పథకాలు అందించి ఈరోజు ప్రతి పేదవాడి ఇంట్లో ఒక పథకం వెళ్తూ ఉంది, ప్రతి ఇంటి ముందు అభివృద్ధి కనబడతా ఉంది.
ఈరోజు పెద్ద అభివృద్ధి అంటే పెద్ద ఏదో బంగ్లాలు కట్టేసి కంపెనీలు తెచ్చేసి అభివృద్ధి అంటే ఇది ఒక్కటే అని చెప్పేసి ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజమైన అభివృద్ధి అంటే ఈరోజు ప్రతి పేదవాడు చదువుకోవడం. ఆ పేదవాడు ఈరోజు చదువుకుంటే రేపటి రోజున డెఫినెట్గా అతను అభివృద్ధిలోకి వస్తాడు, అతని ఫ్యామిలీ అభివృద్ధిలోకి వస్తుంది. కన్ఫామ్గా ఆ సొసైటీ, ఆ ఊరు, ఆ గ్రామం, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తూ ఉన్నారు. దానికే ఈరోజు బేస్మెంట్ వేయడం జరిగింది 5 ఏళ్ల పాటు. అలాగే ఆరోగ్యం గురించి, విద్య గురించి ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు పట్టించుకున్న దాఖలా లేవు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు ఆరోగ్యశ్రీ ఒకటి, అలాగే 108 ఒకటి, స్టడీస్లో ఫీజు రియంబర్స్మెంట్. ఈ రెండింటికి మరింత మెరుగులు దిద్ది ఇంకా ఎక్కువ ఇచ్చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్స్ తీసుకొచ్చారు. పిల్లలకి విదేశీ విద్యా దీవెన అందిస్తున్నారు. మామూలు విద్యా దీవెన, విద్యా కానుక, అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంట్, ఇలా పిల్లలకి కావాల్సినటువంటి పథకాలన్నీ అందిస్తూ ఫ్రీగా చదివిస్తూ మౌలిక సదుపాయాలు అందిస్తూ స్కూల్స్ని కూడా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా తయారు చేసి, అలాగే అక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అందేలాగా పిల్లలకి ఇస్తా ఇంత డెవలప్మెంట్ పిల్లల్లో చూపిస్తున్నారు అని అంటే ఈ డెవలప్మెంట్ తోటే రేపు వాళ్ళు పెద్ద పెద్ద ఐఏఎస్లు అవ్వచ్చు, ఐపీఎస్లు అవ్వచ్చు, కలెక్టర్లు ఏదైనా జరగచ్చు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు అవ్వచ్చు, వీళ్ళే రేపు పెద్ద కంపెనీలు పెట్టచ్చు. సో సొసైటీ బాగుండాలి అంటే ముందు బేస్మెంట్ లెవెల్లో ఉన్నటువంటి పిల్లలు చదువులు బాగుండాలి. ఈరోజు వాళ్ళు ఎవరు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయరండి, అయినప్పటికీ కూడా వాళ్ళ లైఫ్ గురించి ఆలోచించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప నిర్ణయం తీసుకొని చదువు గురించి ఆలోచించారు. అలాగే ఈరోజు ఆరోగ్యం గురించి గతంలో 108 ఉండేవి, ఆరోగ్యశ్రీ ఉండదు. ఈరోజు వాటికి ఇంకా మెరుగులు దిద్ది ఆరోగ్యశ్రీలో 2000కి పైగా హెల్త్ ఇష్యూస్ అన్నింటినీ కూడా ఇంక్లూడ్ చేశారు. 5 లక్షల నుంచి 25 లక్షలకి మార్చేశారు ఈరోజు ఏ ట్రీట్మెంట్ అయినా సరే. అలాగే మరి హాస్పిటల్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ హెల్త్ సెంటర్స్ కన్స్ట్రక్ట్ చేయడం కానివ్వండి, ప్రజలకు ఉచిత వైద్యం అందించడం కానివ్వండి, ఆరోగ్య సురక్ష లాంటి గొప్ప కార్యక్రమాలు పెట్టి ఈరోజు ఇంటింటికి వెళ్ళి ఎవరండి ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారా లేదా, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, వాళ్ళకి మెడిసిన్స్ కొనుక్కునే ఇది ఉందా లేదా, మెడిసిన్స్ ఏమేం కావాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మరి వాలంటీర్స్ ద్వారా లేదంటే హెల్త్ ఆఫీసర్స్ ద్వారా అలాగే ఏఎన్ఎంస్ ద్వారా చక్కగా ఇంటింటికి వెళ్ళి వాళ్ళని చెక్ చేసి ఆరోగ్య సురక్ష క్యాంపెయిన్స్ పెట్టి ప్రజలందరికీ కూడా డాక్టర్స్ని అందుబాటులో ఉంచి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పెట్టి ప్రతి నెలకు ఒకసారి ఆ ఫ్యామిలీ డాక్టర్ ఆ పేదవాడి ఇంటికి వెళ్ళి చెక్ చేయించి, అంటే ఒక మధ్యతరగతి వాడి ఇంటికన్నా అంతకన్నా పై స్థాయిలో వాడి ఇంట్లో జరిగేటటువంటి కార్యక్రమాలు అవన్నీ కూడా దిగువ మధ్యతరగతి పేదవాడి ఇంట్లో ఈరోజు జరుగుతూ ఉన్నాయనంటే అది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పుణ్యమే.
కాబట్టి ఖచ్చితంగా ఈ రెండిటి గురించి ఆలోచించిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఒక పేదవాడికి విద్య అందిస్తున్నాడు, వైద్యం అందిస్తున్నాడు, సొంత ఇంటిని ఇచ్చాడు. ఈరోజు 30 లక్షల పైచిలుకు ప్రజలకి సొంత ఇల్లు స్థలాలు ఇచ్చారు. మరి ఇవన్నీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ పేద అక్కచెల్లమ్మ మర్చిపోదు, ఏ పేదవాడు మర్చిపోడు. డ్వాక్రా రుణమాఫీలు చేస్తానని చెప్పేసి ఎలక్షన్లకు ముందు అక్కచెల్లమ్మలకు మాటిచ్చి 5 ఏళ్ళు మోసం చేశాడు వాళ్ళని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి అక్క చెల్లమ్మకి 5 విడతల్లో డ్వాక్రా రుణమాఫీలు చేశారు, కొత్తగా సున్నా వడ్డీ రుణాలు ఇచ్చారు, ఆసరాలు ఇచ్చారు, చేయూతలు ఇచ్చారు. ఇవన్నీ ఆ డ్వాక్రా అక్క చెల్లెమ్మలు మర్చిపోతారా? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేద అక్క చెల్లెమ్మలు ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చింది మర్చిపోతారా? కడుపు నింపినోడిని, అన్నం పెట్టిన చేతిని ఎవరు కూడా మర్చిపోరు, తీసి పక్కన పడేరు. ఖచ్చితంగా వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా పట్టం కడతారు, నడుం బిగించి జగనన్నకు ఓటేయడానికి వస్తారు. ప్రచారం కూడా వాళ్ళే మహిళలే ఈరోజు బయటకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మహిళా లోకం తరఫున నేను చెప్తా ఉన్నాను. ఇవన్నీ కలిపి చంద్రబాబు నాయుడికి వణుకు పుట్టించి, పవన్ కళ్యాణ్కి బెరుకు పుట్టి ఈరోజు ఢిల్లీలో వెళ్ళి కూర్చొని మోదీ గారిని ఇక్కడికి తీసుకొచ్చుకొని గ్రౌండ్ లెవెల్లో కూర్చోబెట్టుకున్నారు అని అంటే ఏ స్థాయిలో వాళ్ళు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి అనేది అర్థమవుతోంది. ఇదే భయం కంటిన్యూ అవుద్ది. 2024 రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత వీళ్ళెవ్వరు కూడా ఎక్కడా కనపడకుండా మూటే ముల్లే సర్దుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి దాంకునేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తేబోతా ఉన్నారు. ఇది తథ్యం, రాసి పెట్టుకోండి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.